తుని మండలం డి పోలవరం హై స్కూల్లో స్వతంత్ర సమరయోధులు మహనీయుల విగ్రహాలు ఆవిష్కరణ జరిగింది. హెచ్ఎం వాడపల్లి రవణమ్మ ఆధ్వర్యంలో వాసవి క్లబ్ అల్లూరి సీతారామరాజు సేవా సమితి సభ్యుడు లక్కాకుల బాబ్జీ సహకారంతో మహనీయులు మహాత్మా గాంధీజీ, పొట్టి శ్రీరాములు, అల్లూరి సీతారామరాజు విగ్రహాలను ఘనంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ ప్రతి పాఠశాలలో చరిత్ర కలిగిన మహనీయుల విగ్రహాలు ప్రతి పాఠశాలలో ఏర్పాటు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పలక సోమేశ్వరరావు, చిటికల వరహాల బాబు, లక్కు లక్కాకుల బాబ్జీ, మహర్షి రమణ, దాడి గోవిందు, పారేపల్లి మురళి, పెడిబోతుల దుర్గా, గొల్లపూడి వాసు, తెలుగుంట వాసు, పోలిశెట్టి వెంకట సుబ్బారావు, మణికొండ కుమార్, దేశు లోవరాజు, నాగమల్లి రాజారావు, చెక్క సూరిబాబు, కూసుమంచి వాసు, కేదారిశెట్టి కాశీ విశ్వేశ్వరరావు, కూసుమంచి వాసవి, కేదారిశెట్టి అచ్యుత, లావణ్య, కోట్ల వెంకటరమణ, సమయమంతుల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
పాటు ఇక్కడ అల్లూరి సీతారామరాజు గారి యొక్క విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడానికి ప్రధానమైన కారణం అల్లూరి సీతారామరాజు గారు తునిలో చదువుకుంటూ తుని నుంచి కోటనందూరు వచ్చే క్రమంలో ఈ మార్గం గుండానే చాలాసార్లు ప్రయాణించారన్న సంగతి ఈ ప్రాంత ప్రజలకే తెలియదు, ఈ గ్రామవాసులకే తెలియకుండా పోతుంది. అది గుర్తు చేసేందుకు మీ గ్రామంలో కూడా మన్యవీరుడు అల్లూరి సీతారామరాజు కాలు మోపాడని తెలియజేయడం కోసం, గుర్తు చేయడానికి, ముందు ముందు తర తరాల వాళ్ళు మర్చిపోకుండా ఉండడం కోసం ఇక్కడ డి పోలవరం గ్రామంలో ఈ ప్రధానమైనటువంటి కూడల్లో ఉన్నటువంటి ఈ పాఠశాలలో వారి యొక్క అల్లూరి సీతారామరాజు గారి యొక్క విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. భావి భారత తరాలు ఎవరూ మర్చిపోకూడదని బాల్యం నుంచి కూడా మరి పిల్లలకి మనకి ఈ స్వాతంత్ర సౌలభ్యాన్ని కలిగించినటువంటి గొప్ప వ్యక్తులందరినీ కూడా తలుచుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మరి ఇక్కడ ఈ ప్రధాన ఉపాధ్యాయులైనటువంటి శ్రీమతి వాడపల్లి వెంకటరమణ రమణ గారు మొదటి నుంచి చివరి వరకు అన్నీ తానే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆదివారం సెలవు దినమైనప్పటికీ కూడా తన పనులన్నీ పక్కన పెట్టుకుని అందరినీ ఇక్కడికి రప్పించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. శ్రీమతి వాడపల్లి వెంకటరమణ గారి గురించి చెప్పాలంటే ఆవిడ ఏ పాఠశాలలో అయితే పనిచేస్తారో ఆ పాఠశాలలో ఆవిడ సిగ్నేచర్ ఉంటుంది, ఆవిడ సంతకం ఉండిపోతుంది. ఎక్కడ పనిచేసినా సరే ఆవిడ గుర్తు ఒకటి ఉంటుంది. ఆవిడ సంపాదించుకునే నెల జీతంలోంచి ఎంతో కొంత ఆ పాఠశాలకి కొన్ని సేవా కార్యక్రమాలకి ఆవిడ ఎప్పుడూ ఖర్చు పెడుతుంటారు. మీకు తెలుసో తెలియదు విషయం తెలియజేస్తున్నాను. ఒకసారి ఆవిడ అల్లూరి సీతారామరాజు సమాధి దగ్గరికి కే కృష్ణాదేవిపేట వెళ్తే అక్కడ సమాధి దగ్గరటువంటి దీపం వెలగకుండా ఆరిపోయిందట. చూస్తే నూనె లేదు. అడిగితే అక్కడ ఉన్న వాచ్మెన్స్ నూనెకి మాకు ఫండ్ రాలేదండి, ఇవ్వటం లేదండి అని చెప్పాడు. అప్పటి నుంచి ఇది జరిగి
మిగతా అంతా కూడా అల్లూరి సీతారామరాజు గారి సేవా కార్యక్రమాలు చేయడానికి వెచ్చిస్తారు. ఆయన చేసే నిజంగా ఆయన చూసి ఒక్కొక్కసారి మాకే సిగ్గనిపిస్తుంది ఆయన చేసే సేవా కార్యక్రమాలు చూస్తే. అంతేకాకుండా కోటనందూరులో ప్రతి నెల గర్భిణీ స్త్రీలకి భోజనాలు పెట్టించడమే కాకుండా ఎన్నో అల్లూరి సీతారామరాజు గారి విగ్రహాలన్నింటినీ కూడా ప్రతి పాఠశాలకి ఉచితంగా, నేను ఎన్నిసార్లు సార్ డబ్బులు ఇస్తానండి అన్నా సరే ఆయన ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మాకు విగ్రహాలు ఇచ్చినటువంటి మా సోదరుడు లడ్డాకుల బాబీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.